కాశీ ఈనాటికి కూడా ఎన్నో రహస్యాలను తన కడుపులో దాచుకుంది. అందులో ఈ రోజుకి కేవలం కొన్ని మాత్రమే మనకి కనబడుతున్నాయి. అలాంటి మన కంటికి కనిపించే ఒకానొక అద్భుత లింగం ఈ పితామహేశ్వర లింగం. కాశీలో ఉన్న ఈ మహత్తరమైన లింగం భూమి కంటే 40 అడుగుల లోతులో రహస్యంగా ఉంచబడిందండి. సంవత్సరంలో కేవలం కొన్ని గంటలు మాత్రమే ఈ లింగ దర్శనం చేసుకోగలము. అటువంటి మహత్తరమైన ఈ పితామహేశ్వరుడు గురించి, ఆ గుడి ఎప్పుడెప్పుడు తెరుస్తారు అనే విషయాలను మరియు ఈ గుడికి ఎలా చేరుకోవాలి అనే విషయాన్ని ముఖ్యంగా, ఎందుకంటే కాశీలో చాలా చాలా సన్నటి సందులు ఉంటాయండి. చిన్న చిన్న సందులు, చాలా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. ఎటువంటి కన్ఫ్యూజన్ లేకుండా చాలా సులభంగా ఈ గుడికి ఎలా చేరుకోవచ్చు అనేది నేను ఈ వీడియోలో మీకు చూపిస్తాను. కాశీ విశ్వనాథ్ గుడి 4వ నెంబర్ గేట్లోంచి మీరు బయటకు వచ్చిన తరువాత కుడి చేతి వైపుకు తిరగాలండి. అంటే ఒక రకంగా చెప్పాలంటే మణికర్ణిక ఘాటుకు వెళ్ళేవారు అక్కడ ఇలా కుడి చేతి వైపుకి తిరుగుతారు. ఇక్కడ ఉన్న ఈ మణికర్ణిక ద్వారం, ఇందులోంచి లోపలికి వెళ్ళినా కూడా ఈ గుడికి వెళ్ళొచ్చు. కానీ చాలా కన్ఫ్యూజ్ అవుతారు కొత్త వాళ్ళు ఎవరైనా వెళ్తే. నేను సింపుల్గా వెళ్ళే మార్గం చెప్తాను. మీరు ఈ విశ్వనాథ్ గుడి 4వ నెంబర్ గేట్లోంచి బయటకు వచ్చిన తర్వాత కుడి చేతి వైపుగా తిరిగి ఒక 300 మీటర్ల వరకు రావాలి. వస్తే ఇలా మీకు ఒక ఎర్రటి బిల్డింగ్ ఉంటుంది. ఇది పోలీస్ స్టేషన్ అన్నమాట. ఈ ప్రాంతాన్ని చౌక్ అని పిలుస్తారు. ఈ పోలీస్ స్టేషన్కి ఎదురుగుండా సందు ఉంటుంది. ఈ సందులోంచి వెళ్ళాలన్నమాట. ఈ సర్కిల్లోనే మీకు ఇలా పెద్ద నేమ్ బోర్డు ఒకటి, దాని కింద ఇలా పెద్ద పెద్ద ట్రాన్స్ఫార్మర్లు ఇవన్నీ కూడా కనపడుతూ ఉంటాయి. ఈ పోలీస్ స్టేషన్ ఎర్ర బిల్డింగ్కి ఎదురుగుండా ఒక సందు ఉంటుంది, అందులోకి వెళ్ళాలన్నమాట. ఇప్పుడు మీరు వెళ్ళబోయే ఈ పితామహేశ్వరుడు గుడి దగ్గరలోనే సంకటామాత అనే ఒక ఫేమస్ గుడి ఉందన్నమాట. ఈ గుడి గురించి ఈ కాశీలో ఎవరికైనా తెలుస్తుంది మ్యాక్సిమం. సో మీరు ఈ చౌక్ దగ్గరకు వచ్చి ఈ సంకటామాత గుడికి ఎలా వెళ్ళాలని అడిగినా సరే, లేదంటే హిందీ వచ్చిన వాళ్ళు ఇక్కడ చదువుకోవచ్చు. చాలా చోట్ల రాసి ఉంటుంది సంకటాజీ మార్గ్ అని చెప్పేసి, అంటే సంకటాదేవి గుడికి వెళ్ళే మార్గం అని చెప్పేసి. మీకు ఒకవేళ హిందీ రాకపోయినా కూడా ఏమి ఇబ్బంది లేదు అసలు. మీరు అక్కడికి వెళ్ళి ఏ షాప్ దగ్గరికైనా సరే వెళ్ళి సంకటామాత గుడి అని అడిగితే చాలు, వాళ్ళు చేతులతో డైరెక్షన్ చూపించేస్తారు, మీరు సింపుల్గా వెళ్ళిపోవచ్చు. ఇలా ఈ సందులోకి మీరు వచ్చిన తర్వాత నిదానంగా నడుచుకుంటూ వచ్చేయాలండి. ఇవన్నీ కూడా బట్టల షాపులు అనమాట. మామూలుగా అయితే చాలా రద్దీగా ఉంటుంది. నేను జనం ఎవరో లేనప్పుడు తీశాను, మీరు జాగ్రత్తగా చూసుకుంటూ రండి ఈ వీడియోలో. ఇలా ఈ సందు చివరికి వచ్చేసిన తర్వాత కుడి చేతి వైపుకి తిరగాలి. ఇలా కుడి చేతి వైపుకి తిరిగిన వెంటనే మీకు మళ్ళీ కుడి చేతి వైపు ఇలా రాయి మీద రాసి ఉంటుంది మా సంకటా మందిర్ అని చెప్పేసి. ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోతే మీకు ఈ కుడి చేతి వైపున చక్కటి చిత్రం అయితే వేశారండి. ఈ చిత్రంలో సింధియా ఘాట్ నుంచి అస్సీ ఘాట్ వరకు మధ్యలో ఉన్న ముఖ్యమైన ఘాట్లన్నిటి గురించి కూడా వివరించారండి.
ఇప్పుడు ఆ సందులో ఒక 20 అడుగులు వేసిన వెంటనే, అంటే ఈ చిత్రం మీకు పూర్తయిపోయిన వెంటనే మళ్ళీ మీకు ఇక్కడ రాసి ఉంటుంది సంకటా మందిర్ అని చెప్పేసి. ఈసారి మాత్రం ఎడమ వైపుకు తిరగాలి. ఈ వీధిని శీతలా గల్లీ అంటారండి. ఇలా మీరు ఎడమ వైపుకు తిరిగి అలా నిదానంగా మళ్ళీ ఒక 150 అడుగుల వరకు వెయ్యాలండి. జాగ్రత్తగా కుడివైపును చూసుకుంటూ రండి. ఇలా చిన్న గంట కట్టి ఉంటుందన్నమాట. ఇదే ఈ పితామహేశ్వరుడి గుడికి వెళ్ళవలసిన మార్గం అనమాట. చాలామంది ఇక్కడికి వచ్చిన తర్వాత కన్ఫ్యూజ్ అవుతారు. ఈ చుట్టూ ఉన్నవన్నీ కూడా నేను చూపిస్తున్నాను కాబట్టి మీరు వెళ్ళినప్పుడు మాత్రం ఈ ప్రదేశాన్ని పట్టుకోవడానికి కొంచెం ట్రై చేయండి. ఈ గుమ్మాన్ని చాలా జాగ్రత్తగా చూడండి. ఈ పైన జై మా శీతల నుండి గంట కట్టి ఉంటుంది. ఈ గోడ మీద పరపితామహేశ్వర్ మహాదేవ్ అని చెప్పి ఉంటుందన్నమాట. ఇలా ఈ సందులోకి వచ్చేయండి. చూసారా మీరు, విశ్వనాథుడి గుడి దగ్గర నుంచి కేవలం 3 మలుపులు అంతే ఈ గుడి దగ్గరకు వచ్చేస్తారు మీరు. ఆ లోపలికి వచ్చిన తర్వాత మీకు ఫస్ట్లోనూ కుడి చేతి వైపున కొన్ని లింగాలు ఉంటాయి. మళ్ళీ ఎడం చేతి వైపుకి తిరగాలి. ఎడం చేతి వైపుకి తిరిగి ఇలా నిదానంగా వెళ్ళిపోవాలి. ఇక్కడ 2 మెట్లు ఉంటాయి. మెట్లెక్కి మళ్ళీ ఇలా నిదానంగా వెళ్ళిపోతే ఇదిగో ఇక్కడ కింద ఉంటుందండి మీకు ఈ మహోత్తరమైన పితామహేశ్వర మహాదేవుడి లింగం. ఈ చుట్టూ చిత్రపటాలు, ఇల్లు అన్నీ ఉంటాయి. ఇవన్నీ కూడా ఏదో ముస్లింల దండయాత్ర నుంచి కాపాడుకోవడానికి కట్టారని చెప్పేసి ఒక కథనం లాంటిది చెప్తారు. మీరు అవేం చూడకుండా ఈ పితామహేశ్వరుని చూడండి. చాలా శక్తివంతమైన లింగం. ఈయన గురించి కాశీఖండం 69వ అధ్యాయంలో చెప్పబడిందండి. ఈయన స్వయంభూలింగం అనమాట. కాశీలో విశ్వనాథుడు మరియు గంగా కూడా లేని ముందర నుంచి కూడా ఈ లింగం కాశీలో ఉంది. ఈ గుడికి అంటే కిందకి స్వామివారి లింగం ఉంది కదా, అక్కడికి ఒకసారి నలుగురు ఋషులు వెళ్ళారంట దర్శనానికి. వెళ్ళి అక్కడికక్కడే అంతర్ధానం అయిపోయారంట. లోకల్ వాళ్ళని ఎవరినైనా అడిగితే ఇది చెప్తారు మీకు ఈ విషయం. ఇలా కిందకి 2 అంతస్తులుగా ఉంటుందండి. బాగా కింద ఉన్న అంతస్తులో ఉంటారు ఈ పితామహేశ్వరుడు. పితృదోషాలు ఉన్నవారు ఎవరైనా సరే ఇక్కడికి వచ్చి పూజ చేసుకుంటే వారికి పితృదోషం నుంచి విముక్తి కలుగుతుందండి. ఈ లింగం దగ్గర కనుక శ్రద్ధగా పూజ చేసుకుంటే 21 తరాల వారికి ముక్తి లభిస్తుందని కాశీఖండం 69వ అధ్యాయం 38వ శ్లోకంలో ఉందండి. ఆ శ్లోకాన్ని ఇప్పుడు మనం చూద్దాం. పితామహేశ్వరలింగం తత్రాభ్యర్చ నరోముద త్రిసప్తకుల సంయుక్తో ముచ్యతే నాత్ర సంశయ. త్రిసప్త అంటే 3 × 7 21 తరాల వారికి, నాత్ర సంశయ అంటే సందేహం లేదు అసలు. ఇక్కడ పైన మీకు కనిపించే రంధ్రంలోంచే నార్మల్గా మిగిలిన అన్ని రోజుల్లో కూడా స్వామివారి దర్శనం చేసుకోవడానికి వీలవుతుందన్నమాట.
అంతేకాకుండా ఈ లింగం గురించి బ్రహ్మవైవర్తన పురాణంలో కూడా వివరించబడిందండి. ఇక్కడ మీకు కనిపించే ఈ 5 తలల శేషునాగు గురించి కూడా కాశీఖండంలో ఉంది ప్రత్యేకంగా. ఈ లింగం చాలా శక్తివంతమైనదండి. అందుకనే కిందకి వెళ్ళి చూసి తట్టుకునే శక్తి మనకు ఉండదు కాబట్టే పైనుంచి దర్శనం చేసుకోవాలి అని అంటారు. అంతేకాకుండా రోజు ఇలా కిందకి వెళ్ళి దర్శనం చేసుకోవడం స్వామికి ఇష్టం ఉండదంట. దానిని అపరాధంగా భావిస్తారు. అందుగురించే పైనుంచి దర్శనం చేసుకుంటారు. కానీ మీరు కూడా ఇలా కిందకి వచ్చి ఈ స్వామిని దర్శనం చేసుకోవాలనుకుంటే సంవత్సరంలో ఒకరోజు అంటే శివరాత్రి రోజున ఉదయం పూట అంతా కూడా మరియు రాత్రి పూట కూడా మొత్తం అంతా ఈ గుడి తెరిచే ఉంటుందండి. రాత్రి అంతా కూడా ఇక్కడ అభిషేకం చేస్తారు. ఈ కేవలం శివరాత్రి అని చెప్పి మాత్రమే మీకు ఇక్కడ లోకల్ చెప్తుంటారు. కానీ శివరాత్రి కాకుండా ఇంకా శ్రావణ మాసంలో వచ్చే ప్రతి సోమవారం రోజున ఉదయం 2 గంటల సేపు స్వామివారి దర్శనానికి అనుమతి ఉంటుందండి. అంతేకాకుండా రంగ్ బరి ఏకాదశి అంటే హోలీ పూర్ణిమ ముందర వచ్చే ఏకాదశి అనమాట. ఆ రోజున కూడా స్వామివారికి దర్శనం ఉంటుంది. ఈ ఏకాదశి ఒకటే కాకుండా సంవత్సరంలో వచ్చే కొన్ని ప్రత్యేకమైన ఏకాదశుల్లో కూడా స్వామివారి దర్శనానికి అనుమతి ఉంటుందండి. మీ అదృష్టం ఇంకా బాగుందనుకుంటే కనుక ఈ స్వామివారికి పూజ చేస్తారు రోజు పూజారి వారి కిందకి వెళ్ళి. అప్పుడు ఆయన కనిపిస్తే మిమ్మల్ని తీసుకెళ్లి దర్శనం చేసి తీసుకొస్తారు మళ్ళీ పైకి. అంతేగాని అక్కడ ఎవరిని బలవంతం పెట్టకండి కిందకి తీసుకెళ్లి దర్శనం చేసుకోవాలని చెప్పి. ఈ పితామహేశ్వరుడి దర్శనం తరువాత ఇలా పక్కనే అండర్ గ్రౌండ్లో ఉన్న మరొక అమ్మవారిని దర్శించుకుందాం రండి. ఈవిడ శీతలాదేవి. ఇందాక నేను మీకు చెప్పాను కదా ఈ గల్లీ శీతలా గల్లీ అంటారని చెప్పేసి. ఈ వీధికి పేరు రావడానికి కారణం ఈ అమ్మవారే అనమాట. చాలా మహిమాన్వితమైన తల్లి. స్థానికులు ఈ అమ్మవారిని శీతలామాత అని పిలుచుకుంటారు. కానీ కాశీఖండంలో ఈ అమ్మవారిని త్రైలోక్య సుందరి అమ్మవారిగా వర్ణించారండి. కాశీఖండం 72వ అధ్యాయంలో దుర్గాదేవి మహిషాసురుడితో యుద్ధం చేస్తున్నప్పుడు అమ్మవారి శరీరం నుంచి వివిధ శక్తులు పుట్టుకు వచ్చాయి. అందులో ఒకటి ఈ త్రైలోక్య సుందరి అమ్మవారు. ఈ గుడి గురించి చెప్పుకుంటూ ఇక్కడ ఉన్న ఈ బామ్మగారి గురించి కూడా చెప్పుకోవాలండి. ఈవిడ ఈ వయసులో కూడా ప్రతిరోజు ఇక్కడే ఉంటుందన్నమాట. పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఇక్కడే ఉండి అందరినీ ఆశీర్వదిస్తుంది, ఇక్కడే పూజలు చేసుకుంటుంది ఈవిడ. ఈ త్రైలోక్య సుందరి అమ్మవారిని దర్శించుకుంటే వైధవ్యం కూడా రాదు అని చెప్పేసి శాస్త్రంలో ఉందండి. ఇప్పుడు ఈ పక్కనే ఉన్న ఈ లింగం గురించి తెలుసుకుందాం. ఈయనను స్థానికులు పరపితామహేశ్వర్ అంటారు. విశ్వేశ్వరుడికి పితామహేశ్వరుడు తండ్రి అయితే ఆయన తండ్రి ఈ పరపితామహేశ్వర్ అని చెప్పేసి స్థానికులు చెప్తారు. కానీ కాశీఖండంలో ఈ లింగం గురించి వర్ణిస్తూ ఈయనను కుబ్జమేశ్వరుడుగా పిలిచారు. ఈ గుడిలోనే ఉన్న ఈ విగ్రహం చూడండి, ఒకే శిల మీద వెనకాల శివపార్వతులు విగ్రహ రూపంలో ఉంటారన్నమాట.
ఈ శిలలోనే ఇటువైపున మళ్ళీ వినాయకుడు ఉంటారు. ఎంత అద్భుతమైన శిల్పం కదా ఇది. ఇప్పుడు ఈ పితామహేశ్వరుడి గుడికి మణికర్ణికా ఘాట్లోంచి ఎలా రావాలో చూద్దామండి. మీలో చాలా మంది మణికర్ణికా ఘాట్లో స్నానం చేస్తున్నప్పుడు మీకు కుడి చేతి వైపుగా ఇలా ఒక నిర్మాణం కనబడుతుంది. ఇది సింధియా ఘాట్. దీని పక్కనే ఉంటుంది సంకటా ఘాట్. ఈ సంకటా ఘాట్ మెట్ల మీదనే మీకు ద్వాదశాదిత్యుల్లో ఒకరైన యమాదిత్యుడు ఉంటారు. మనం ద్వాదశాదిత్యుల దర్శనం ఎలా చేసుకోవాలని వీడియో చెప్పుకున్నాం, చూడకపోతే ఇక్కడ ఐ బటన్లో పెడతా చూడండి. ఈ సంకటా ఘాట్ మెట్లు పైకి ఎక్కేసిన తర్వాత కుడి చేతి వైపుకి తిరగాలి. ఈ కుడి చేతి వైపుకి తిరిగి ఇలా చివరికి వచ్చేస్తే మళ్ళీ సంకటాదేవి మందిరం ఉంటుంది. ఇందాక నేను మీకు చెప్పాను కదా, ఈ పితామహేశ్వరుడి గుడి దగ్గర ఫేమస్ ల్యాండ్ మార్క్ ఈ సంకటాదేవి గుడి అని చెప్పేసి. ఈ సంకటాదేవి గుడి దాటిన తర్వాత మీకు కుడి చేతి వైపున వింధ్యావాసిని అమ్మవారి గుడి ఉంటుంది. ఆ వింధ్యావాసిని అమ్మవారి గుడికి ఎదురుగుండా, అంటే మీరు వచ్చిన దారిలోంచి ఎడమ చేతి వైపుకి తిరగాలన్నమాట. ఇలా మీరు మళ్ళీ ఒక 150 అడుగులు వేసిన తర్వాత మీకు అక్కడ టీ జంక్షన్ లాంటిది వస్తుంది. అక్కడ మళ్ళీ మీరు ఎడమ చేతి వైపుకి తిరిగితే ఇదిగో ఇలా చంద్రకూప్ సిద్ధేశ్వరి మాత ఆలయం అని చెప్పేసి ఉంటుంది అనమాట. చాలా విశిష్టమైనది ఈ గుడి. నేను ఈ గుడి గురించి కూడా ప్రత్యేకంగా ఒక వీడియోలో చెప్తాను. ఈ గుడి దగ్గర నుంచి మీరు ఇలా కుడి చేతి వైపుకి తిరిగి ఒక 100 అడుగులు వేస్తే మళ్ళీ మీకు ఈ పితామహేశ్వరుడు ఆలయానికి వెళ్ళే గుమ్మం వచ్చేస్తుంది అనమాట. ఈ ప్రాంతాన్ని మొహల్లా కాశ్మీరీ మాల్కి హవేలీ అని పిలుస్తారు. చెప్పాను కదా, మీకు హిందీ భాష రాకపోయినా కూడా ఏమి ఇబ్బంది లేదండి. సంకటామాత గుడి అంటే చాలామంది చెప్తారు. అక్కడికి వచ్చేసిన తర్వాత మళ్ళీ మీరు పితామహేశ్వర గుడి అంటే చెప్పేస్తారు, ఎందుకంటే ఈ ఏరియాలో ఈ గుళ్ళు చాలా ఫేమస్ కాబట్టి. మీరు గూగుల్ మ్యాప్స్ యూస్ చేసుకున్నా కూడా మీకు చాలా కన్ఫ్యూజన్గా ఉంటుందండి. నేను చెప్పిన ఈ దారిలో వచ్చేస్తే చాలా సింపుల్గా వస్తారు. ఇంకా మీకు ఏదైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. అయినా సరే ఇంకా మీకు బాగా కన్ఫ్యూజన్గా ఉందంటే కింద కామెంట్లో రాయండి. నేను ఒక వీడియో చేసి మళ్ళీ ఈ వీడియో ఎండ్ కార్డులో పెడతాను. కాశీలో ఈ ఒక్క పితామహేశ్వరుడు ఆలయం కాకుండా చాలా లింగాలు భూమి కంటే కిందకు ఉన్నాయండి. ఈ మహోత్తరమైన లింగాలు ఏమిటో తెలుసుకుందాం రండి. ఇప్పటి వరకు వీడియో చూశారు కదండి. మేము పడిన కష్టం కనుక మీకు కనపడితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ స్నేహితులు మరియు బంధువులకి కూడా ఫార్వర్డ్ చేయండి. కాశీలో ఇలా భూమి కంటే కూడా చాలా కిందకి ఉన్న లింగాల్లో ఒక లింగం ఈ మణికర్ణికేశ్వర లింగం. ఈ లింగం మణికర్ణికా ఘాట్కి చాలా దగ్గరలో ఉందండి. తరువాత భీమశంకర్ జ్యోతిర్లింగం, కాశీ కర్వట్ మందిరం అని పిలువబడే ఈ గుడిలో స్వామికి ఇలా భూమి కంటే కిందకుంటారు. ఆ తరువాత గరుత్మంతుడు ప్రతిష్ఠించిన ఈ గరుడేశ్వర లింగం, ఈయన లహరి మార్గంలో ఉన్నారు. ఇంకొకటి దేవతా వైద్యులు అశ్విని దేవతలు ప్రతిష్ఠించిన అశ్విని కుమారేశ్వర లింగం. సింధియా ఘాట్లోనే ఉన్న మరొక లింగం ఈ హరిశ్చంద్రేశ్వర లింగం.
సత్యహరిశ్చంద్రుడు ప్రతిష్ఠించిన లింగం కాదండి ఇది. ఈ లింగం చరిత్ర వేరే ఉంది, నేను చెప్తా మీకు. కాశీపురలో ఉన్న పవనేశ్వర లింగం, గాయఘాట్లో ఉన్న గోప్రేక్షేశ్వర లింగం, బాలాజీ ఘాట్లో ఉన్న పాతాళేశ్వర లింగం, బెంగాలీ టోలాలో ఉన్న జటీశ్వర లింగం, ఈయన్ను కూడా పాతాళేశ్వరుడనే అంటారండి. క్షీరసాగర మదనంలో ఉద్భవించిన విషాన్ని మింగిన నీలకంఠేశ్వర లింగం. ఇలా కాశీలో ఎన్నెన్నో మహత్తరమైన లింగాలు ఉన్నాయండి. మన ఛానల్ని కనుక ఫాలో అయితే నా శక్తి కొలది ఒక్కొక్క లింగం యొక్క విశిష్టతను, ఈ లింగాలు ఎక్కడెక్కడ ఉన్నాయనే విశేషాలను మీతో పంచుకుంటాను. ఈ వీడియో చూసే మీ అందరికీ కూడా ఈ పితామహేశ్వరుడి దర్శనం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమః పార్వతీపతయే, హరహర మహాదేవ.